పెద్దాపురం మున్సిపల్ చైర్‌పర్సన్ బొడ్డు తులసి మంగతాయారుపై ఓ యువకుడు దాడికి యత్నించాడు. స్థానిక వరహాలయ్యపేటలో నివసిస్తున్న చైర్పర్సన్ కుటుంబానికి అదే ప్రాంతంలో నివసిస్తున్న యువకుడు తానార్య సోమరాజు కుటుంబానికి కుటుంబ విషయాలకు సంబంధించి వివాదాలు జరుగుతున్నాయి. కౌన్సిల్ సమావేశం ముగించుకుని ఇంటికి వెళ్లిన చైర్పర్సన్ ఇంట్లో ఎవరూ లేరని తెలుసుకున్న సోమరాజు మద్యం సేవించి చైర్పర్సన్ ఇంటికి వెళ్లి తలుపులు బద్దలు కొట్టేందుకు ప్రయత్నం చేశాడు.
కూడా తప్పుగా ప్రవర్తించలేదు. అటువంటి నా మీద ఈరోజు అటాక్ చేయడం అంటే
మీరు ఫిర్యాదు ఇచ్చారండి? కంప్లైంట్ చేశారా పోలీసులకి?
ఆల్రెడీ కంప్లైంట్ చేశానండి. 100కి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవ్వడం జరిగింది. వచ్చి ఆ అబ్బాయిని కూడా తీసుకువెళ్ళారు. నేను కంప్లైంట్ ఇస్తాను నేను ఇప్పుడు వాడి మీద.
రైట్.
మాకు దొరబాబు గారు వెంటనే కూడా, దొరబాబు గారు, సాయి గారు వెంటనే మా ఇంటికి రావడం జరిగింది. ఈ సంఘటన జరిగిన ఒక్క పావు గంటలో, ఒక అరగంటలో మా ఆయన మా ఇంటికి రావడం జరిగింది. నిజంగా ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నాయకుడు సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుంది. ఈరోజు నాకు జరిగింది, రేపు ఇంకొకరికి జరగచ్చు. ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకుండా అపోజిషన్ పార్టీ అయితే ఏంటండి, ఈ లేడీస్ని ఇలా బెదిరిస్తారా? ఇంటికి వచ్చి ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా ఎవరన్నా? మీ పార్టీ వస్తే ఏం చేయాలి? మీకు ఉపయోగపడే పనులు చేసుకోవాలి, లేకపోతే ప్రజలకు ఉపయోగపడే పనులు చేసుకోవాలి. ఎవరింటికి వచ్చి మీరు బెదిరిస్తారు?
Right.
Thank you sir, ఈ అవకాశం ఇచ్చిన ఈరోజు నాకు.